ఫిక్స్ చేసింది సారీ సార్ మరి క్యాప్షన్ ఇదిరా డెబ్యూ డైరెక్టర్ క్యాచ్ చేయలేకపోయా ఇప్పుడు చూడండి సార్ ఒక బాప్ కొత్తగా ఉంది ఐ లైక్ యూ మీరా వచ్చేసారా రండి ఏంటండి ఏదో పొరపాటున పక్కింట్లోకి దూరినట్టు ఆ వింత రియాక్షన్ ఎందుకు మనీ లేగా రండి ఈయనట్టుంది బావ్ మీరు చాలా గ్రేట్ అండి హోలీ రోజు కూడా ఒక్క చుక్క రంగు ఒంటి మీద పడకుండా వాషింగ్ పౌడర్ నిర్మాయట్లా తలతల మెరిసిపోతున్నారు మీరు సూపర్ అసలు ఎలా అండి కొరుకుతా కలర్ అయినా కలెక్టర్ అయినా నా ఇగో ముందు తలక్కాల్సిందే నీకు చెప్పా కదా సింగిల్ డ్రాప్ పడకుండా ఇంటికి తిరిగి వస్తాడని సింగిల్ డ్రాప్ అన్ని కింద పడ్డాయి ఆయన మీద ఎవడైనా కొడితే అమ్మ అమ్మ నడుస్తాను నువ్వేట్రా నానా అంటురావు ఎవట్రా మీ నాన్న డ్రై ఫ్రూట్ కానీ వీడు మన బంటండి బంటే తేంటి నా గంటే తేంటి వాళ్ళు మొహం దానా ఈ రోజు తెలియస్తుంది మన పిల్లడు చూడండి కావాలంటే ఇదిగోడు కంపొడుతుందేంట్రాల్లో ఎగ్గేసు మీద కూర్చోలేకపోయావా అయినా సిద్ధుగడికి మధ్య పిచ్చి పీక్స్ కెలిపోతుంది ఆడిని ఎగ్గుతో కొట్టాడేమో వాడిని నేను ఈగుతూ కూడతా నువ్వు రే కాళ్ళు విరుగుతాయిరా అసలు కన్న కొడుకును పెంచాల్సిన పద్ధతి గురువు ఏం మాట్లాడుతున్నావు నీ మీదొట్టేసి చెప్తున్నాను వీడికి నాకు ఏ సంబంధం లేదు అయినా ఈ మైసూర్ బాండాగాడు నా కొడుకు ఆ నేను చెప్పేది ఈనా కొడుకు గురించి కాదు మీ నా కొడుకు గురించి అయినా మావాడి సైజ్ ఏంటి మీవాడి ఏ ఏంటి మాడి గుట్లో గుడ్డేసుకుంటాడట అండ్ మావాడా ఈ డిస్కషన్ అంతా మీ ఊడి గురించి బయట మా ఆడపిల్లల్ని ఏంటే తెల్లార్థాలు ఇంట్లో పడి దొస్తాడు మీ వాడు మళ్ళీ లిమిట్స్ తాడితే నేను కంట్రోల్ దాటిస్తా చెప్పండి బాయ్ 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 అమ్మా ఓహో దుకాణం ఇంట్లోకి వచ్చేసిందిగా ఓ పద్ధతి లేదు పాడు లేదు ఏ పద్ధతి గురించి పెంపకాల గురించి మీరే చెప్పాలి గురు మరి నేనేగా చెప్పేది నచ్చగా ఇంట్రో అలాంటి ఆహా గవర్నమెంట్ వీడియోలు బ్యాచ్ చేస్తున్నా అన్న మనోడు ఏకక ఇ డోనేట్ షో మొదలెట్టేశాడు ప్రతి ఇరికి మావాడ మావాడ అంటం కాదు అది ఇద్దరికి పెళ్లి చేసి చేస్తాడండి గ్రీన్ టీ షర్ట్ బ్లాక్ ప్యాంట్ పెద్దరికమే అనేది కాస్ట్యూమ్స్ లో కాదు కస్టమ్స్ లో ఉండాలి పదరా ఇక్కడ ఉండి ఉంది అడల్ట్ సీన్ ఉన్నాం అయిపోయిలే ఈ ముసలడికి కలర్ఫుల్ టీషర్ట్ అవసరం మళ్ళీ కనిపించాడు మోల్డర్ చేసేస్తా ఆయన చూసేవారు సిద్ధు చివరికి ఆ గుంత కూడా మనకు గడ్డి పెట్టేసి వెళ్ళిపోతున్నాడు అసలు నీకేంట్రా ప్రాబ్లం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయికి ఓకే పైగా మినిస్టర్ ఫ్యామిలీ మా ఇద్దరికి ఓకే నీకే ఏంట్రా నాన్నా అది నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్ దాని మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు నాన్నా అది నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే రేయ్ వీడేంటి పక్కన ఉన్న అమ్మాయిని పట్టించుకోకుండా పిచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు నువ్వన్నా చెప్పొచ్చుగా మీరు నేను చెప్పేది ఎందుకు చేస్తాడు వాడికి అనిపించిందే వాడు చేస్తాడు అవునరా జాయిన్లో ఉన్నా సరే ఉండరా ముందు కాల్ ఇస్తా ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని బాబు గారి బొమ్మ మీ బుక్ సారీ థ్యాంక్స్ అండి నేనంత బా నచ్చానా నచ్చడం ఏంటి మరి నా బొమ్మ ఏంటి ఓ ఇదా నచ్చింది కనిపిస్తే బొమ్మ వేయడం నా హాబీ అంటే నచ్చానని కదా ఏ హలో నువ్వు చాలా ఎక్కువ నేను జనరల్ గా వేసానంతే నువ్వే నాకు నచ్చలేదు ఓహో మరి నచ్చకపోతే నన్ను ఎందుకు హక్ చేసుకున్నావమ్మా చెప్పు హగ్గా నేను నిన్ను హక్ చేసుకోవడం ఏంటి డోంట్ బి స్మార్ట్ ఐఎమ్ ఆల్వేస్ స్మార్ట్ నా బొమ్మను ఈ బుక్ లో గీస్తే నీ బొమ్మను నేను ఇక్కడ ఇక్కడ ప్రింట్ వేసుకున్నాను డిస్టర్బ్ చేసావమ్మా ఏంటిది సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు నేను చూడగానే ప్రపంచమే స్టక్ అయిపోయింది సెన్స్ లెక్క నాకు తెగ నచ్చేసావు నేను ఫిక్స్ అయిపోయాను నువ్వేనా లైఫ్ పార్ట్నర్ నువ్వు ఫిక్స్ అయిపో సరే అయితే ఓ పని చేయి నేను అనుకో ఇక్కడి నుండి సైలెంట్ గా వెళ్ళిపో నచ్చలేదు అనుకో నీ అడ్డు సిచ్చి వెళ్ళిపోతున్నావంటే నచ్చేదాన్ని కదా ఈ వైజాగ్ ఎక్కడ ఉన్నా కలుపుకుంటా టూ డేస్ అని ముందుంటా పట్టేస్తా వెయిట్ చేస్తూ ఉండు బాయ్ రేపంటి ఇవాళ సముద్రం చాలా కొత్తగా కనిపిస్తుందిరా అవునా నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు ఎందుకురా ఎప్పుడు నేను నన్ను బయటికి తీసుకొచ్చి సబ్బే తినిపిస్తున్నా ఇంతకీ సబ్జెక్ట్ ఏంటి ఇవాళ అద్భుతం జరిగిందిరా ఏంటి నిధి అక్కని నదిలో సెలిపోయిందా కాదురా ఇంకో కొత్త నా లైఫ్ లో వచ్చింది ఓ అందుకేనా నీ ఫేస్ లో కల వచ్చింది అవునరా నేను కోరుకున్న అమ్మాయి నా కళ్ళ ముందు కనిపించింది ఏది ఎక్కడ ఉందన్నా ఇక్కడే ఉందిరా కానీ ఎక్కడో తెలియదు వెతకాలి వెతికి పట్టుకోవాలి అన్నా వైజాగ్ లో గూగుల్ కూడా తెలియని గల్లు నీకు తెలుసు కదన్నా అనుకుంటే ఇట్టే కనిపెట్టే గలవు కనిపెట్టే నా బంగారంరా బంగారం రా

ఇప్పుడు నాయకొచ్చి నా ఇంట్లో ఉండకుండా ఇక్కడ ఎక్కడ ఉంటున్నా ఇగో ఏం కావాలి అది కాదు బావా నేను ఇక్కడ సేఫ్ గానే ఉన్నాను చా నువ్వు ఈ బ్యూటిఫుల్ ఫేస్ తో బీచ్ చుట్టూ తిరిగే వరకు మన వైజాగ్ లో ఊరుకుంటారా అయ్యో ఎవరో గట్టిగా తలుచుకుంటున్నట్టున్నారు నీళ్లు తాగున్నా బీచ్ లో పాప బొమ్మ ఇంటిది ఐ నో సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కిలోలో ఉంటే నాకు ఈగో ఉంది లో బ్యాక్స్ ప్లీజ్ బావా ప్లీజ్ బావా

ావునావా బాగున్నాను హే బంటి అమ్మా నాన్న అందరు బాగున్నారా అంతా బాగున్నారా నువ్వు పైకి పదా నేను కాఫీ తీసుకొస్తా సరే నువ్వు అదే నేను అడుగుతున్నా నువ్వేంటి ఇక్కడ ఇది మా బావెల్లు ఓహో ఆ వంకతో మా పక్కింట్లోకి వచ్చేసి చెప్పుకోవడానికి నా లవ్ స్టోరీలో మెమరీస్ లేకుండా చేస్తావా చా నా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసావు ఒక్క టూ డేస్ ఆగిలిపోయావా అంత నచ్చేసానా హలో హలో ఏంటి సింగిల్ ట్రాక్ మీద ట్రైన్ లో దూసుకెళ్లిపోతున్నా సర్లే ఇలాగ మెడుతున్నా ఒకటే కదా ఇక ఎవరి కోసం ఎవరు వస్తాయి ఏంటి ఇప్పుడు నాకు అర్థమైంది నా మీద నీకు లవ్ ఉందో దొంగ నిన్న బీచ్ చెప్పొచ్చుగా ఏంటి నువ్వేం టెన్షన్ పడకు నాకొస్తను ఇక్కడికి వచ్చినట్టు నేను ఎవ్వరికి చెప్పను ను కూడా చెప్పుకో అసలని బాగు గాడు పెద్ద ఐగోస్టిక్ నేనే ఇదొల మేనేజ్ చేస్తాలే ని మన ఇద్దరం ఇలాగే సీక్రెట్ గా కంటిన్యూ చేస్తూ ప్రతిరోజు రోజు లవ్ చేసుకుందాం ఓకే బై బేబీకి బై లవ్ దిస్ కొలే హై హై గురు ఏయ్ ఏంటి ఇ ఏపడ పక్కన ఉంటే ఏదో ప్రాబ్లం బైగ్రేడింగ్ ఓ తప్పు ల్యాండ్ అయివా ఓకే

ఈగో అనేది బిఎండబ్ల్యూ కార్ లాంటిదిరా కొండం చాలా ఈజీ మెయింటైన్ చేయడానికి దూరపోతుంది అయినా నా ఈగో ముందు ఈగో అంతరా ప్రతి ఒక్కరు ఈగో అంట